రాబోయే 90 రోజుల్లో 30,000 కొలువులు భర్తీ, జాబ్ క్యాలెండర్కు అనుగుణంగానే ప్రతి ఖాళీ నింపుతాం. ఫైర్మెన్ పాసింగ్ అవుట్ పెరేడ్లో cm revanth reddy. అదే ముఖ్యమంత్రి గారు నేను ఎంతమంది చెప్పుకున్నట్టు ఇక్కడ అంశాన్ని ఒకటి హైలైట్ అవ్వడం చూస్తూ ఉన్నాము. అయితే ఇక్కడ ముఖ్యమంత్రి గారు క్లియర్గా ఒక అంశాన్ని అయితే వెలువెత్తినారు. మేము అధికారంలోకి రాగానే 30,000 ఉద్యోగాలు భర్తీ చేసినాము, ఇంకా 90 రోజుల్లో 30,000 ఉద్యోగాలు భర్తీ చేయబోతా ఉన్నామని అంటా ఉన్నారు. అయితే దీంట్లో క్లియర్ కట్గా డిఎస్సికి సంబంధించి 11,000 పోస్టులు, 11,000 చిల్లరేమో ఉన్నట్టునే ఆ పోస్టులు ఖాళీ భర్తీ చేస్తూ ఉన్నాము, నోటిఫికేషన్లు ఇచ్చినాము. అదేవిధంగా గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 ఖాళీలో ఉన్న వాటిని భర్తీ చేస్తూ ఉంటా ఉన్నారు. మరి 90 రోజుల్లో 30,000 ఉద్యోగాలు అని అంటే ఇవాళ 11,000 ప్లస్ గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టులో నిరుద్యోగులు ఆడుతున్నటువంటి ఏదైతే ఖాళీలు ఉన్నాయో వాటన్నిటిని కూడా భర్తీ చేస్తే మరి ఆ 30,000 ఉద్యోగాలకి దగ్గర ఆస్కారం ఉంటుంది. మరి మీరు మొన్న ఎన్నికల ముందు చెప్పినటువంటి ఒక అంశం క్లియర్ కట్గా ఇలా నిరుద్యోగుల గుండెల్లో ప్రతి ఒక్కరి గుండెల్లో ఉన్నది, మేము సంవత్సరం లోపట 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామంటా అన్నారు. మరి ఇవాళ రాష్ట్రంలో 8 నెలలుగా వస్తుంది, మరి అర్ధ సంవత్సరం కూడా కంప్లీట్ అయింది, ఇంకా సంవత్సరానికి నాకు తెలిసి ఒక 5 నెలలు ఉన్నట్టుంది. మరి 5 నెలల లోపల మరి ఈ congress ప్రభుత్వము సరే వీళ్ళు ఇప్పుడు 30,000 30,000 60,000 అంటా ఉన్నారు కదా, మరి ఇంకా 1,40,000 ఉద్యోగాలు భర్తీ చేయాలి. అది చేయకుండా ముఖ్యమంత్రి గారు మాట్లాడుతూ ఉన్నారు. ఏమంటా ఉన్నారంటే ఇవాళ సంవత్సరం లోపల ఖచ్చితంగా మొన్న ఇచ్చిన 30,000 ఉద్యోగాలు ఇప్పుడు భర్తీ చేయబోతా ఉన్న 30,000 ఉద్యోగాలు, మొత్తం 60,000 ఉద్యోగాలు మేము భర్తీ చేయబోతా ఉన్నాము సంవత్సరం లోపల అంటా ఉన్నారు. మరి ఎన్నికల ముందు ఒక మాట, ఎన్నికలు అయిపోయిన తర్వాత ఇంకో మాట. ఇప్పుడు ఓడకే ముందుకు ఓడమల్లన్న, ఓడదాటినాక బోడమల్లన్న అంటే ఒక సాత్రం ఉంటుంది కదా, గట్లనే ఉంది congress పాలన, revanth reddy పాలన. క్లియర్ కట్గా కనిపిస్తూ ఉంది. 2 లక్షల ఉద్యోగాల కాడ నుంచి ఇవాళ 60,000 ఉద్యోగాల వరకు వచ్చింది. మరి 90 రోజుల్లో 30,000 ఉద్యోగాలు ఇస్తామంటా ఉన్నారు. మరి చూడాలి, మేము ఉద్యోగాలు మీరు సరే ప్రభుత్వం కొత్తగా ఏర్పడింది, ఇచ్చిన గత ప్రభుత్వం 10 ఏళ్ళు సమయం ఇచ్చారు కదా, మరి ఈ ప్రభుత్వానికైనా కనీసం ఒక సంవత్సరమైన సమయం ఇవ్వాలని చెప్పి కూడా సరే మీరు అడగొచ్చు నన్ను, సరే ఇద్దాం, సంవత్సరం కాదు 2 సంవత్సరాలు ఇద్దాం. కానీ మరి నిరుద్యోగులు అడుగుతున్నటువంటి కొన్ని అంశాలపైన కూడా ప్రభుత్వం స్పందించాలి కదా, స్పందించి వారికి న్యాయం చేసే దిశగా ప్రభుత్వం నడవాలి కదా. ఇవాళ అట్లా నడవకుండా నిరుద్యోగులను ధర్నాలు చేస్తే వాళ్ళని అవమానించే విధంగా, నిరుద్యోగులని అణిచివేసే విధంగా ఇవాళ పోలీసులతో దాడులు చేపించి, పోలీసులతోని ధర్నాలు చేస్తే పోలీసులతో కొట్టించి, లాఠీచార్జ్ చేపించి, కేసులు పెట్టించి నిరుద్యోగులపైన అణిచివేత చేస్తూ ఉంటే, ఉక్కుపాదం మోపుతూ ఉంటే ఇవాళ Telangana రాష్ట్రంలో congress పరిపాలన ఎట్లా ఉందని చూడాలి.
క్లియర్ కట్గా ఒక దిశానిర్దేశం చేసుకుని శాంతియుతంగా నిరుద్యోగులు కావచ్చు, ఏదైనా ధర్నా చేసే వాళ్ళకి, నిరసన తెలిపే వరకు ప్రభుత్వం సానుకూలంగా ఉండాలి. వాళ్ళు అడిగే డిమాండ్స్ ఏందో పరిశీలించి చేస్తామని చెప్పి ఒక భరోసా ఇవ్వాలి. అది కాకుండా ఎక్కడ ధర్నాలు చేసినా, ఎక్కడ నిరసన చేసినా అక్కడి నుంచి పోలీసులు హుటాహుటిగా రావడము, దానిపైన దాడులు పాల్పడము, లేకపోతే లాక్కొని పోయి కేసులకు పోలీసులకు స్టేషన్లకు తీసుకుపోయి కేసులు పెట్టడం, గీదా ప్రజాపాలన. వాళ్ళు అడిగితే ప్రశ్నిస్తే వాళ్ళు అరెస్టులు చేస్తూ ఉన్నారు. మరి ప్రభుత్వం క్లియర్ కట్గా ఒక దృష్టితోని పాలన చేయాలి. వీళ్ళ పేపర్ల మీద మీడియా ముంగట చెప్పినట్టు కాదు, వీళ్ళ మీరు 60,000 ఉద్యోగాలు ఖచ్చితంగా సంవత్సరంలో భర్తీ చేస్తామని చెప్పి ఇంకో మాట చెప్తా ఉన్నారు. మరి కనీసం 60,000 ఉద్యోగాలు ఇచ్చినామని చెప్పి కూడా మీరు ఇచ్చినాయని చెప్పుకోండి. గత ప్రభుత్వంలో ఇచ్చిన 30,000 ఉద్యోగాలు కాదు, మీరిచ్చే ఉద్యోగాలు మేము ఇచ్చినామని గొప్పగా చెప్పుకోండి. గత ప్రభుత్వం ఇచ్చిన ఉద్యోగాల మీద మీరు ఆశపడి అది మేము ఇచ్చినామని చెప్పి నియామక పత్రాలు ఇస్తే అది కరెక్ట్ కాదని చెప్పి కూడా నిరుద్యోగులు చెప్తున్నటువంటి అంశాన్ని చూస్తూ ఉన్నాం. ఇంకోటి చూడొచ్చు ఇక్కడ, ధరణిలో సవరణకు ప్రజాభిప్రాయం సేకరణ అఖిలపక్ష భేటీ తర్వాతే కొత్త చట్టం ముఖ్యమంత్రి revanth reddy. గతంలో ఈ ధరణి విషయంలో ఎన్నో అంశాలు మాట్లాడారు. ధరణి దగాబడ్డ ధరణిలో చాలా లోపాలు జరుగుతూ ఉన్నాయి మరి అన్నారు. మీ ప్రభుత్వం వచ్చి 8 నెలలు అవుతా ఉంది. మరి ధరణిలో ఇప్పటి వరకు కూడా ఎందుకు ప్రక్షాళన తీసుకొస్తా అన్నటువంటి ప్రభుత్వము ఇప్పటి వరకు కూడా ఎందుకు దీనిపైన స్పందించట్లేదు? వల్ల చాలామంది ధరణి కోసము ఏదైతే కొన్ని భూ సమస్యల కోసం ప్రజావాణికి వస్తూ ఉన్నారు, మరి ఎందుకు సాల్వ్ చేస్తారు? గతంలో మొన్న నెల క్రిందట అన్నారు ధరణి సమస్యలు సాల్వ్ అయిపోతూ ఉన్నాయి, సాల్వ్ చేస్తూ ఉన్నారు. ఎక్కడ సాల్వ్ అయినాయి? మళ్ళీ ఇప్పుడేమో ప్రజాభిప్రాయ సేకరణ తీసుకుంటా ధరణి పైన అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. చూడాలి, స్థానిక ఎన్నికల ప్రక్రియను వేగవంతం చేయండి, గడువులోగా బీసీ కమిషన్ రిజర్వేషన్ల వివరాలను సమర్పించాలని చెప్పి సీఎం ముఖ్యమంత్రి చెప్తున్నటువంటి అంశాన్ని చూస్తూ ఉన్నాం. మరి స్థానిక సంస్థ ఎన్నికలు కూడా, స్థానిక ఎన్నికలు కూడా సర్పంచ్ కావచ్చు, వివిధ స్థానిక లోకల్ బాడీ ఎన్నికలు కూడా రాబోతూ ఉన్నాయి. మరి చూడాలి, దాన్ని వేగవంతం పెంచి బీసీ కమిషన్ రిజర్వేషన్లకు సంబంధించిన వివరాలు సమర్పించాలని చెప్పి కూడా ముఖ్యమంత్రి గారు చెప్తున్న అంశాన్ని అయితే చూస్తూ ఉన్నాం.